ఆచరణ వైపు నడిపిస్తాయి. ఆ ఆచరణ ఉద్యమ కార్యాచరణ అయినప్పుడు ఆ ఉద్యమం ఇట్లాంటి త్యాగధనుల్ని తన ఉద్యమంలో పుట్టిస్తుంది. తనలోంచి ఎంతోమంది వీరులు పుడతారు. మనకి నెల్లిమర్ల పోరాటం, IFTU నాయకత్వంలో జరిగిన నెల్లిమర్ల పోరాటం అందుకు ఉదాహరణ. సాధారణ కార్మికులు ఉద్యమం వచ్చేసరికి ఒక గొప్ప వీరులుగా, ఒక తెగింపు కలిగిన వీరులుగా చరిత్రలో నిలబడ్డారు. తమ ప్రాణాలు అర్పిస్తే ప్రతి మనిషి చనిపోతాడు, ఏదో రోజులో చనిపోతాడు. అది కాదు, తన చుట్టూ ఉన్న ప్రజల కోసం, తమ నాయకుడి కోసం వాళ్ళ రక్షణగా నిలబడి కార్మిక నాయకుడిని రక్షించుకోవాలని వాళ్ళు ప్రాణత్యాగాలు చేసి వీరులుగా చరిత్రలో ప్రసిద్ధికెక్కారు. అంటే ఆ ఉద్యమం అనేది తనకు సంబంధించిన నాయకుల్ని తనే సృష్టించుకుంటుంది. అలా సృష్టించుకోబడ్డ నాయకుడే పాణిగ్రాహి. పాణిగ్రాహి చాలా గొప్ప గొప్ప పాటలు రాశాడు. గొప్ప ప్రతి వాక్యం ఒక నినాదంగా మారింది తెలుగు ప్రపంచంలో. అరిచేతని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపలేరు. ఇది ఇంతకన్నా గొప్ప కవిత్వం ఎవరు చెప్పలేరు. చాలామంది అంటారు ఈ నినాదాలు ఇవి ఉత్తి నినాదాలే కదా అని మన కవులు చాలామంది అంటారు. కాదు, ఒక నినాదం రావాలి అంటే అది జీవిత వాస్తవికతని కవిత్వీకరించి ఆ కవిత్వం ఒక ఉత్తేజాన్ని అందిస్తుంది. ఎందుకు ఈ కవులు, ఎందుకు ఈ పాటలు అంటే మన ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి దోహదపడతారు. కాబట్టి కవులు, కళాకారులు నిత్యం అవసరం అవుతుంది. ఉద్యమం ఎప్పుడూ ప్రజలే పాల్గొంటారు, కానీ ఆ ప్రజలకి మనం ఒక ఉత్సాహాన్ని, ఒక ఉత్తేజాన్ని అందించాల్సిన బాధ్యత మన మీద కూడా కళాకారులుగా ఉంటుంది. కనుక అది ఆ పోరాటం మరింత వేగవంతం అవుతుంది. కనుక కళ ఎప్పుడూ కూడా పోరాటాలను అంటిపెట్టుకుని ఉండాలి అని చెప్పి చెప్పిన వాడు పాణిగ్రాహి. ప్రజాకళలు, ప్రజా కళాకారులు పోరాటాలతో మమైక్యమై అయి ఉండాలి అని చెప్పిన వాడు, నిరూపించిన వాడు, తనై పాల్గొని చెప్పిన వాడు పాణిగ్రాహి. ఇవాళ చాలామంది రచయితలు, కవులు ఉంటారు. వాళ్ళు రాసేదేమో విప్లవం అంటారు. తర్వాత ఇవాళ ఎక్కడ ఏదైనా గుర్తింపు వస్తుందా, ఎవరు అవార్డు ఇస్తాడా, ఎవరిని పట్టుకుంటే ఏం వస్తుందా అని చూస్తారు. అలాంటి వాళ్ళు కాదు సమాజానికి కావాల్సిన వాళ్ళు. పాణిగ్రాహి లాంటి కవులు, రచయితలు సమాజానికి ఎంతో అవసరం అని చెప్పి మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. ఇక సాహిత్యం అంటే మనకి కథలు, కవితలు రకరకాలు ఉన్నాయి. అన్నీ ఉన్నప్పటికీ.